రాహుల్ గాంధీ గారిని విమర్శించే పర్సనాలిటీ కేటీఆర్ది కాదు. మీరు నైతికంగా రాజకీయంగా ఎటు చూసినా రాహుల్ గాంధీ గారి యొక్క పర్సనాలిటీని ప్రశ్నించే నైతిక హక్కు ఆ పర్సనాలిటీ కేటీఆర్ కాదు అనేది కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తుంది. కంబైన్ చేసిన కాంగ్రెస్ పార్టీకి नुकसान हो रहा है, ये पता है, ये रिपोर्ट है, फिर भी तेलंगाना जनता की जो सैक्रिफाइस चल रहा है, जो लड़ाई चल रहा है, वहाँ जनता जो सुसाइड, यूथ सुसाइड कर ले हैं, वो लोग के लिए हम डिसीजन लेना पड़ा, मैं एंड राहुल जी। రాహుల్ గాంధీ అంటే ఈ నిర్ణయం అయ్యేటప్పుడు లాస్ట్ ఒపీనియన్ తల్లి కొడుకుని అడిగి డిసిజన్ చేసిన సంగతి మీకు చెప్తాను. దీనికి నేను ఫస్ట్ ఎవిడెన్స్ నేనే. ఇక అంత పెద్ద గొప్ప రాహుల్ గాంధీ నిర్ణయాన్ని, అంత పెద్ద గొప్ప కుటుంబానికి రాహుల్ దేశం మీద విజన్ లేదా? నువ్వు నైతిక విలువలుంటే నువ్వు మళ్ళొక్కసారి రాహుల్ గాంధీ గురించి మాట్లాడకూడదు. విలువ నువ్వు ఎప్పుడైనా మాట్లాడితే కేటీఆర్ అని విలువలు లేని నాయకుడు అని Jagga Reddy పదే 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 మాట్లాడాల్సి వస్తుంది.